సో ఇవాళ పొద్దుటి నుంచి అన్ని ఛానళ్ళల్లో అందరి దగ్గర ఒకటే దుకాణం. ఇక రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తాయి, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికతో పాటు ఇంకా పది స్థానాల్లో ఉప ఎన్నికలు వస్తాయి, మేము తయారుగా ఉన్నామని అటు KTR ఎక్స్లో పెట్టుడు. ఇక గిద్ది చూసే కదా మీరు అంతా ఆగమవుతారు. సో KTR ఇక్కడ పెద్ద B R S welcomes the decision of the honourable Supreme Court and we thank the honourable C J Chief Justice of India for ensuring that the democratic structure of this country isn't eroded by malicious methods అట. సో పెద్ద ముచ్చట చెప్పుకొచ్చిండు KTR. అయితే ఇక్కడ చాలామంది మీరు ఆగం కావద్దు, KTR మన పిప్పర్మెంట్లు కొనిస్తే పొరడు ఆనందపడ్డట్టు ఆనందపడుతుండు. విషయం ఏంటంటే ఈ డెసిషన్ వల్ల మూడు నెలల తర్వాత కూడా కొత్త డెసిషన్ వచ్చేది ఏం లేదు. స్పీకర్కి శాసనసభ వ్యవహారాలల్లా కోర్టులు జోక్యం చేసుకోవనే విషయం అందరికీ తెలుసు. పాపం BRS కార్యకర్తలు తెలియక ఆయన వెంబడి తిరుగుతారు. ఇప్పుడు ఆయన ఏమన్నాడు, వాళ్ళ అధికారం కోల్పోయినా కొత్త నుంచి అంటుడు, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే మేము గెలుస్తామని. మళ్ళీ ఈ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు అందరూ అనర్హత వేటు పడుతుందిగా, ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికలు తయారుండరు, ఎన్నికలు తయారున్నారని ఎన్ని రోజుల నుంచి చెప్తుంది బిడ్డ. BRS కార్యకర్తలు నా వీడియోలు చూస్తుంటే చెప్పుర్రి, ఎన్ని రోజులే KTR తయారు ఉండమని చెప్పబట్టి ఎన్ని రోజులు అవుతుంది, ఏడాది రెండు నెలల దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మూడు నెలలు అంటుడు. మూడు నెలల తర్వాత కూడా స్పీకర్ తీసుకునేది లేదు, డిసిషన్ తీసుకునేది లేదు, పాడేది లేదు. ఎందుకనంటే కొన్ని ప్రశ్నలు వేసుకోర్రి. రాజ్యాంగం ఏమైనా మారిందా? మారలే. రేవంత్ రెడ్డి శాసనసభల్ని అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు ఓ పుస్తకం పట్టుకొని, BRS పార్టీ అధికారంలో ఏ ఉన్నప్పుడు ఏదైతే రాజ్యాంగం ఉందో గదే రాజ్యాంగం ఉంది. BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి గైడ్లైన్స్ రూల్స్ ఉన్నాయో ఇప్పుడు గవే రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ మారకుండా, ఆ రాజ్యాంగం మారకుండా, ఆ హక్కులు మారకుండా కొత్తగా ఈ ఎమ్మెల్యేలు ఎట్లా మారుతారు అని తేల్చి పడేసిండు రేవంత్ రెడ్డి. మరి మీరేమన్నా దానికి ఇంకేమైనా దారి ఉంటే చెప్పుర్రి. సు సుప్రీంకోర్టు కానీ ఏ కోర్టు కానీ శాసనసభ వ్యవహారాలల్లో తలదూర్చే అవకాశం ఎక్కడైనా ఉన్నదా? ఉంటే ఇప్పటిదాకా ఎందుకు డెసిషన్ తీసుకోలేదు, ఇప్పటిదాకా ఎందుకు పెండింగ్ పడుకుంటూ వచ్చింది? సో కుళ్ళ ముచ్చట KTR ఆలోచన అంతా ఇక కార్యకర్తలు ఎంబడి ఉండాలి, ఇక మూడు నెలలు మూడు నెలలు అని కూడా జరుపుకుంటుండు. వీళ్ళందరూ ఆయన ఎంబడి ఉండాలి. ఎందుకంటే ఈ BRS లో ఉన్న ఎంఏ కొంతమంది కార్యకర్తలు ఆయనతో పోయి వాళ్ళ చెల్లె దగ్గర ఏరుతురు ఉన్నోళ్ళు కొంత, అట్లా కూడా పోకుండా ఇక ఎన్నికలు వస్తున్నాయి తయారుగా ఉండరని వాళ్ళని వాళ్ళ ఉత్సాహాన్ని నింపడం కోసం తప్పితే వేరే ఏ ఉద్దేశం లేదు. మూడు నెలల తర్వాత ఏం కొంపలు అంటకపోయే లేదు, భూమి ఆకాశం తలకిందులు అయ్యే అవకాశం అయితే లేదు. ఇక్కడ క్లియర్గా రెండు మూడు ప్రశ్నలు వేసుకోవాలి. రాజ్యాంగం మారలే, రూల్స్ మారలే, ప్రభుత్వాలు మారనే. కానీ మరి ఇదే KTR వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఆయన ఆయన ఏదో పేరు చెప్పుడు రాజకీయ పునరేకీకరణ అనే కొత్త అర్థం చెప్పి Congress ఎమ్మెల్యేలని, అప్పుడు బీజేపీ ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళని కొనరలేదు తెలియదు కానీ Congress వాళ్ళని, టీడీపీ వాళ్ళని ఎవరిని పడితే వాళ్ళని ఎమ్మెల్యేలను అంగట్లో సరుకు లెక్క, మన బర్లంగడి గొర్రెలంగడి ఉంటుందా, గొర్రెలను కొన్నట్టు బర్రెలను కొన్నట్టు గాడిదలను కొన్నట్టు కొన్నారు అందరినీ.
సంతలో అమ్ముడు పోయినట్టు అమ్ముడు పోయారు అప్పుడంతా. మరి అప్పుడు ఎందుకు పార్టీ ఫిరాయింపుల చట్టం యాదికి రాలే? శుద్ధ పూసలేక ఇప్పుడు మాట్లాడుతున్నావు KTR. అప్పుడు నువ్వు ఉన్నప్పుడు ఏ చట్టాలు లేవా? ఇప్పుడే చట్టాలు యాదికి వచ్చినాయా ఉన్న ఫలంగా? ఓ ఇప్పుడు జబ్బలు దరుచుకుంటుండు, అబ్బా రాజ్యాంగం బతికే ఉంది, ప్రజాస్వామ్య విలువలు బతికే ఉన్నాయని ఇప్పుడు ఏదో దుకాణం పెట్టిండు. సో నువ్వు ఏ దుకాణం పెట్టినా, నువ్వేం కింద మీద అయినా మీ చుట్టూన్న కార్యకర్తలంతా పోయి మీ చెల్లె దగ్గర ఏరుతురు. మీ చెల్లె ఏదో దుకాణం పెట్టింది ట్రైనింగ్ అని చెప్పేసి పోయి ట్రైనింగ్లో అలా జాయిన్గా బూతులు మాట్లాడుతున్నావు. వాని బట్టలు ఇప్తా వీని బట్టలు ఇప్తా అని ఈ బట్టలు ఇప్పుడు రోగం ఏందో అర్థమవుతలేదు. కంటెంట్ లేనోడే బూతులు మాట్లాడుతున్నారని ఎవరన్నారు? స్వయాన మీ గారాల బట్టి మీ చెల్లె కవితక్క అన్నది. ట్రైనింగ్ ఇస్తా అని ట్రైనింగ్ సెంటర్ పెట్టింది, వీలైతే అడిగి పో. ఆమె యువ నాయకుల కోసం ట్రైనింగ్ సెంటర్ పెట్టగానే మీరు బీఆర్ఎస్వి అని చెప్పేసి స్టూడెంట్స్ తోటి మీరు ఒక ట్రైనింగ్ సెంటర్ పెడతారు. ఇన్ని రోజులు మీకు BRS వాళ్ళు యాదకి రాలే, ఉద్యమకారులు మీకు యాదకి రాలే, బీసీ నాయకులు మీకు యాదకి రాలే, అన్నీ మీ చెల్లె కవిత యాద చేస్తే మీకు యాదకొస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ మీ బతికెట్లా అయిపోయిందంటే కవిత ఏ చేస్తే గజ్జి చేయాలి. అసలు విషయం మీరు ప్రధాన ప్రతిపక్షం అనే విషయాన్ని మర్చిపోయారు. Congress వైఫల్యాలను ఎండగట్టును మర్చిపోయి మీరు మీ చెల్లె కవితను ఫాలో అవుతారు. ఆమె ఏ చెప్తే అది చేయాలి అంతే. మీకు సో ఇంట్లో కుంపటి పెట్టేసిరు మిగతా పార్టీ వాళ్ళు, ఆయన ఆ కుంపటి రగులుతూ ఉంది, మీరు ఆగమాగం అవుతూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఇక్కడ క్లియర్గా అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికతోటే ఈ ఉప ఎన్నిక వచ్చే అవకాశం లేదు. ఈ రెండు మూడు నెలల ప్రపంచం కింద తలకిందులు అయ్యే అవకాశం లేదు. అప్పుడున్న రాజ్యాంగం ఏముంది, అప్పుడున్న వీళ్ళు రూల్స్ ఏమున్నాయి, ఏవి కూడా మారలే. కాబట్టి దీనిలో కూడా ఎలాంటి డెసిషన్ ఉండదు. ఆల్రెడీ అందరం ప్రెడిక్షన్ చేసిందే. ఇవాళ సుప్రీంకోర్టు కూడా గదే చెప్తుంది, శాసనసభ వ్యవహారాలలో మేము తలదూర్చేదాకా చూసుకోకూర్రి, తొందర నిర్ణయం తీసుకోరి అని చెప్పింది అంతే. మళ్ళీ వాళ్ళేం నిర్ణయం తీసుకోలే. సో తెలంగాణలో ఉప ఎన్నికలు తప్పవా? Maganti Gopinath అకాల మరణంతో ఖాళీ అయిన జూబ్లీ హిల్స్ స్థానంతో పాటు మరో పది చోట్ల బై ఎలక్షన్ అనివార్యం కాబోతున్నాయా? ఇవన్నీ క్వశ్చన్ మార్కులు. అయితే మూడు నెలల్లో చర్యలు తీసుకోవాలని చెప్పేసాము. ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అన్న చందంగా ఉండకూడదని సుప్రీంకోర్టు పేర్కొనడం సంచలనంగా మారుతుంది. ఏం సంచలనం లేదు ఇలా చెప్తున్నరుగా. మొత్తం BRS నుంచి గెలుపొంది తెల్ల గెలుపొందిన తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, దానం నాగేందర్, గూడెం మహిపాల్ రెడ్డి, అరికపూడి గాంధీ, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, సంజయ్, కాలె యాదయ్య, ప్రకాష్ గౌడ్, కడియం శ్రీహరి Congress లో చేరిరు. వీళ్ళందరూ వీళ్ళ పార్టీ ఫిరాయింపుపై ఫిర్యాదు చేసినా స్పీకర్ చర్యలు తీసుకోవడం లేదని BRS ఎమ్మెల్యేలు, బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మీ అందరికీ తెలిసిందే. అంటే గతంలో జరిగిన ముచ్చట మళ్ళీసారి చెప్తారు. అయితే దీంతో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై మూడు నెలల్లోగా తేల్చాలని స్పీకర్కు సర్వోన్నత న్యాయస్థానం సూచించింది. This is not order, this just direction. So ఎక్కువ కాలం పెండింగ్ పెట్టవద్దని, నిర్ణయంలో ఆలస్యాన్ని నివారించేందుకు కాలపరిమితి చెప్తున్నామంటూ సీజేఐ నేతృత్వంలోని ధర్మాసనం స్పష్టం చేసింది. దీంతో స్పీకర్కి ఇక నిర్ణయం నిర్ణయం తీసుకోవడం తప్ప మరో మార్గం లేదా అనేది ఆసక్తిగా మారింది. అయితే ఓవైపు స్పీకర్కు సుప్రీంకోర్టు డెడ్లైన్ విధిస్తే, మరోవైపు స్పీకర్ ముందు దాఖలైన పిటిషన్ల పరిష్కారానికి కాలపరిమితి కాలపరిమితి అంటూ ఏమీ లేదని రాజకీయ విశ్లేషకులు చెబుతుండటం ఇంట్రెస్టింగ్గా మారింది. చూసిరా, ఇక్కడ క్లియర్ లైన్ చూడరి. సుప్రీంకోర్టు మూడు నెలల కాల పరిమితి విధించింది, కానీ ఇక్కడ స్పీకర్కు స్పీకర్కు సుప్రీంకోర్టు డెడ్లైన్ విధిస్తే మరోవైపు స్పీకర్ ముందు దాఖలైన పిటిషన్ల పరిష్కారానికి, స్పీకర్ ముందు ఏవైనా పిటిషన్లు దాఖలైనా వాటికి కాల పరిమితి అంటూ ఏమీ లేదని రాజకీయ విశ్లేషకులు చెప్తుండటం ఇంట్రెస్టింగ్గా మారింది. రెండు వేల ఇరవై రెండులో ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో మహారాష్ట్రలో శివసేన ఉద్ధవ్ థాకరే, శివసేన ఏక్నాథ్ షిండే వర్గాల మధ్య ఇలాంటి కేసు సుప్రీంకోర్టుకు చేరింది. ఈ పిటిషన్లో చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించినా మహారాష్ట్ర స్పీకర్ మాత్రం ఆ తీర్పును అమలు చేయలే. దీంతో తెలంగాణలోనూ అదే రిపీట్ అవుతుందా లేక నిర్ణయం అనివార్యం కా ఎందుకు రిపీట్ అవుతుంది? మహారాష్ట్రలో రాజ్యాంగం, తెలంగాణలో రాజ్యాంగం, ఆంధ్రలో రాజ్యాంగం లేదు కదా, అంతటికి అదే ఉంది. మళ్ళా మన దరిద్రం ఏందో గుర్తుపెట్టుకోరు. ఎలక్షన్ పిటిషన్లలో అనర్హత వేటేసుడు కూడా ఆయన ఆయన పేరు ఏం పేరు ఉంది మర్చిపోయినా. మొన్న అసెంబ్లీ ఎన్నికలు అయిపోయే ముందట ఈయన అనర్హుడు అని కోర్టు తీర్పునిచ్చింది. నాలుగైదేళ్ళు వీడు అనర్హుడు సెల్యూట్లు కొట్టించుకుండు, అనర్హుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా చెలామణి అయ్యిండు, అనర్హుడు జీతం తీసుకున్నాడు, అనర్హుడు దందాలు చేసుకున్నాడు, భూ కబ్జాలు చేయొచ్చు, ఏ ఏమేమి దందాలు చేసిండో ఏం చేసిండో అది భగవంతుడికి ఎరక. అవన్నీ వెనకకొత్తాయా? పోలీస్ అధికారులు సెల్యూట్లు కొట్టిరి, ప్రోటోకాలే అన్ని మన్ను మశానమే. సో మన కోర్టుల యొక్క పరిస్థితి గట్లా తయారైంది. మొత్తానికి స్పీకర్ దగ్గర శాసనసభ వ్యవహారాలలో కోర్టులు తలదూర్చాయి అనేది అందరికీ తెలిసిన ముచ్చటే. మరి ఈ మూడు నెలల పెద్ద ఒరిగేదేం లేదు. ఏదో ఒకరోజు సెన్సేషన్లో మాసంటోళ్ళు వార్తలు చెప్పుకున్నారు, BRS లో కొంతమంది జరసేపు సంబరపడు తప్పితే అది మూడు నెలల తర్వాత ఒరిగేది ఏం లేదు. ఇక కమిటెడ్గా KTR ఎంబడి తిరిగేటోళ్ళు KTR ఎంబడి తిరిగేటోళ్ళు తిరుగురి, కానీ అలా అయితే భవిష్యత్తు లేదని నేను చాలాసార్లు చెప్పినా అనవసరంగా మీ బంగారు భవిష్యత్తును ఖరాబ్ చేసుకోకర్రి, మీకే చెప్తున్నా. శివసేన ఏక్నాథ్ షిండే వర్గాల మధ్య ఇలాంటి కేసు సుప్రీంకోర్టుకు చేరింది. ఈ పిటిషన్లో చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించినా మహారాష్ట్ర స్పీకర్ మాత్రం ఆ తీర్పును అమలు చేయలే. దీంతో తెలంగాణలోనూ అదే రిపీట్ అవుతుందా లేక నిర్ణయం అనివార్యం కా ఎందుకు రిపీట్ అవుతుంది? మహారాష్ట్రలో రాజ్యాంగం, తెలంగాణలో రాజ్యాంగం, ఆంధ్రలో రాజ్యాంగం లేదు కదా, అంతటికి అదే ఉంది. మళ్ళా మన దరిద్రం ఏందో గుర్తుపెట్టుకోరు. ఎలక్షన్ పిటిషన్లలో అనర్హత వేటేసుడు కూడా ఆయన ఆయన పేరు ఏం పేరు ఉంది మర్చిపోయినా. మొన్న అసెంబ్లీ ఎన్నికలు అయిపోయే ముందట ఈయన అనర్హుడు అని కోర్టు తీర్పునిచ్చింది. నాలుగైదేళ్ళు వీడు అనర్హుడు సెల్యూట్లు కొట్టించుకుండు, అనర్హుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా చెలామణి అయ్యిండు, అనర్హుడు జీతం తీసుకున్నాడు, అనర్హుడు దందాలు చేసుకున్నాడు, భూ కబ్జాలు చేయొచ్చు, ఏ ఏమేమి దందాలు చేసిండో ఏం చేసిండో అది భగవంతుడికి ఎరక. అవన్నీ వెనకకొత్తాయా? పోలీస్ అధికారులు సెల్యూట్లు కొట్టిరి, ప్రోటోకాలే అన్ని మన్ను మశానమే. సో మన కోర్టుల యొక్క పరిస్థితి గట్లా తయారైంది. మొత్తానికి స్పీకర్ దగ్గర శాసనసభ వ్యవహారాలలో కోర్టులు తలదూర్చాయి అనేది అందరికీ తెలిసిన ముచ్చటే. మరి ఈ మూడు నెలల పెద్ద ఒరిగేదేం లేదు. ఏదో ఒకరోజు సెన్సేషన్లో మాసంటోళ్ళు వార్తలు చెప్పుకున్నారు, BRS లో కొంతమంది జరసేపు సంబరపడు తప్పితే అది మూడు నెలల తర్వాత ఒరిగేది ఏం లేదు. ఇక కమిటెడ్గా KTR ఎంబడి తిరిగేటోళ్ళు KTR ఎంబడి తిరిగేటోళ్ళు తిరుగురి, కానీ అలా అయితే భవిష్యత్తు లేదని నేను చాలాసార్లు చెప్పినా అనవసరంగా మీ బంగారు భవిష్యత్తును ఖరాబ్ చేసుకోకర్రి, మీకే చెప్తున్నా.